ముందుగా పిఎంసిని వీక్షిస్తున్న ధ్యాన మిత్రులకు, పిరమిడ్ మాస్టర్స్కు నా హృదయపూర్వక నమస్కారాలు. కలియుగ దైవం ఏడు కొండలవాడు వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు సృష్టికర్త మూల విరాట్ ఈ భూమి మీద ఒక మానవుడిగా జన్మ తీసుకొని ధ్యానం ద్వారా ఆయన ఏడు కొండలు దాటి, ఆ ఏడు చక్రాలు దాటి సహస్రాల స్థితిలో ఉన్నటువంటి ఒక వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు ఆయన సన్నిధిలో మరి శ్రీకృష్ణ పరమాత్మగా ఉన్నప్పుడు ఏదైతే భగవద్గీతని ప్రపంచానికి అందించారో ఆ భగవద్గీతలో చెప్పబడినటువంటి విషయాలనే బ్రహ్మర్షి పత్రిజీ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భో మాతే సంగస్త్వ కర్మణి అని కర్మలు చేయడం మన వంతు, ఫలితాన్ని ఆశించకుండా ఎటువంటి కర్మలు చేయాలి అంటే యజ్ఞ కర్మలు చేయాలి. నిరంతరం మానవుడు యజ్ఞం ద్వారా వారు ఈ భూమి మీద ఎలాంటి లోక కళ్యాణం కోసం తలపెట్టినటువంటి కార్యక్రమాలని మరి అద్భుతంగా నిర్వహించుకోవచ్చు అనే ఒక విషయాన్ని మనం తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు పత్రిజీ ఎన్నో ధ్యాన యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు, మరి ధ్యాన యాగాలు నిర్వహించి మరి మనందరికీ అది విదితమే. ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు కావడానికి మరి అది ఎంతో తోడ్పడింది. మరి మనమంతా నిర్వహించుకున్నటువంటి ఈ యజ్ఞాలు మరి ఇప్పుడు ప్రస్తుతం పిఎంసి, ఈ పిఎంసి అనేది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ద్వారా పిరమిడ్ మాస్టర్లతో వారి యొక్క ఆర్థిక అనేక రకాల భాగస్వామ్యంతో మరి పిరమిడ్ మాస్టర్ల చేత నిర్వహించబడుతున్నటువంటి ఈ పిఎంసి ఇది వేరు కాదు అనే ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతా ఒకటే కాబట్టి ఇది ప్రసారం చేస్తుంది ప్రపంచానికి. ఈ రోజున తిరుపతిలో జరిగేటువంటి యజ్ఞాన్ని ఎందుకు తలపెట్టాము అంటే ప్రపంచ శాంతి జరగాలి. ప్రపంచ శాంతి జరగడం కోసం పిఎంసి అనేది ప్రపంచమంతా విస్తృతంగా ప్రసారం చేయాలి అనే ఒక లక్ష్యం పత్రిజీ ముందుగానే తలపెట్టి రెండు వేల పదిహేడులో మరి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరి, మన పిరమిడ్ మాస్టర్లు అందరి యొక్క భాగస్వామ్యం కావాలి. ఇక్కడ మాంసం తినే వాళ్ళ భాగస్వామ్యం ఉండకూడదు, కేవలం శాకాహారులు మాత్రమే ఉండాలి. ధ్యానం చేసిన వాళ్ళ యొక్క శక్తి డబ్బు రూపంలో దీనిలో ఖర్చు పెట్టాలి. అంటే డబ్బు అనేది ఒక శక్తి. ఆ శక్తి ఎవరు ఎవరి డబ్బు కావాలి అంటే ధ్యానం చేసేవాళ్ళ డబ్బు, శాకాహారుల డబ్బు. మాంసాహారులు ఎన్ని కోట్లు ఇచ్చినా తీసుకోవద్దు, కేవలం శాకాహారులది ఎందుకు కావాలి అంటే ఇది ఒక శక్తివంతంగా నడవాలి, ఎటువంటి ప్రలోభాలకి లోను కాకూడదు. భవిష్యత్తు రోజుల్లో పిఎంసి అనేది ప్రపంచమంతా వెళ్ళాలి అనే ఒక మహా లక్ష్యంతో తలపెట్టినటువంటి ఈ పిఎంసి ద్వారా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్ల యొక్క అందరి యొక్క సహకారంతో మరి ఈ యజ్ఞాలు నిర్వహిస్తుంది. భవిష్యత్తు రోజుల్లో కూడా ఎందుకు నిర్వహిస్తాము అంటే ప్రపంచ శాంతి. ఒకళ్ళు సింగిల్గా చేస్తే ధ్యానం, సామూహికంగా చేస్తే యజ్ఞం. ఈ సామూహికంగా చేసేటువంటి ఈ యజ్ఞంలో అందరూ మరి ఇక్కడ ప్రత్యక్షంగా ఐదు వేల మందితో మనం నిర్వహించుకుంటున్నాం.
అలాగే పరోక్షంగా ప్రతి చోట మన పిరమిడ్ ధ్యాన కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఇల్లు ధ్యాన కేంద్రం కావాలన్నారు పత్రిజీ. కాబట్టి ఈరోజు పిఎంసి అనేది ప్రతి ఇంటింటికి వెళ్తుంది. ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు మనం టీవీ ఆన్ చేసుకొని లేదా యూట్యూబ్ ద్వారా మనం రకరకాల లైవ్లో వస్తుంది కాబట్టి అక్కడ కూర్చొని మన చుట్టూ ఎవరైతే ఉన్నారో మన మిత్రులు, మన బంధువులు, వాళ్ళందరినీ మనం పిలిచి ఇక్కడ భోజనాలు ఎలా జరుగుతున్నాయో మీ ఇంట్లో కూడా మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక యజ్ఞంలాగా మీరు కూడా నిర్వహిస్తూ మీ సెంటర్లన్నింటినీ కూడా ఆ యజ్ఞాలలాగానే మనం ఇక్కడ జరుగుతున్నది అవకాశం లేని వాళ్ళు మీ ఇంటి దగ్గర కూడా లక్ష మంది మన టార్గెట్. మనం లక్ష మందితో ఈ యజ్ఞం చేస్తున్నాం కాబట్టి మనం లైవ్లో లక్ష మంది రావాల్సిందే. పత్రిజీ సంకల్పించింది ఏది ఈ రోజు వరకు జరగకుండా పోలేదు. ధ్యాన జగత్తు జరిగింది, పిరమిడ్ జగత్తు ప్రపంచం అంతా ఈ రోజున మరి అమెరికాలో కూడా పిరమిడ్ నిర్మాణం జరుగుతున్నాయి. ఇలాంటి తరుణంలో మనమంతా మన భాగస్వాములు కావాలి. ఇదంతా మన బాధ్యత. ఒక పిరమిడ్ మాస్టర్గా మనందరి కర్తవ్యం ఇది. ఎవరైతే ఈ ధ్యానాన్ని ప్రపంచవ్యాప్తంగా చేయాలి అనుకుంటారో పత్రిజీకి ఏమాత్రం తగ్గిపోరు, వాళ్ళందరూ కూడా పత్రిజీతో సమానమే. అలాంటి పత్రిజీలందరూ కలిసి ఈ యజ్ఞం చేస్తున్నామంటే లోక కళ్యాణం జరగక మానదు, డెఫినెట్గా జరిగి తీరుతుంది. కాబట్టి మనం అందరం యుద్ధాలు ఆగిపోవాలి, ప్రపంచ శాంతి జరగాలి. కాబట్టి పిఎంసి ప్రపంచం అంతా ప్రతి ఇంటికి, ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల మందికి ఈ పిఎంసి వెళ్ళాలి అనే లక్ష్యంతోనే ఈ రోజు ఈ యజ్ఞం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా తన్ మన్ ధన్, ఇక్కడ ప్రతి మన అవసరాలు ఉన్నాయి. ఇక్కడ సంపద, మన డబ్బు డబ్బు అనేది మన కష్టంతో సంపాదించింది. అది శాకాహారులు ధ్యానుల యొక్క సంపద ఉండాలి. ఇందులో ఎవరు మరి మాంసం తినే వాళ్ళ డబ్బులు ఉండదు, ఎందుకంటే ఇది యజ్ఞం కాబట్టి. కాబట్టి అలాంటి వాళ్ళు మరి మంచి మంచి రూట్లోకి రావాలి, మంచి వాళ్ళు కూడా మరి మారాలి అంటే వాళ్ళని కూడా మన బంధువులను కూడా భాగస్వాములు చేసుకుందాం. కాబట్టి మన్ అంటే మనస్సు, స్వచ్ఛమైనటువంటి మనసుతో ఈ యజ్ఞం బాగా జరగాలి అనే ఒక సంకల్పంతో మన మనసుని అర్పించాలి. అలాగే తన్ మన్ ధన్, మన మన సంపదని, మన శరీరాన్ని, మన యొక్క మనసుని కూడా దీనికి పూర్తిగా మనం పెట్టి మరి మనం అందరం కూడా నిర్వహించుకుందాం. వచ్చిన ప్రతి వారికి ఈ రోజున ఫ్రీ అకామిడేషన్ అంటే మనకి ఇక్కడ ఎవరు ఫ్రీగా ఎవరు, ఇది ఎందుకంటే పుణ్యక్షేత్రం, ఇక్కడ అంతా డబ్బుతోనే పని. కాబట్టి మరి క్షేత్రాల్లో మనందరికీ తెలుసు ఎలా ఉంటుందో. డబ్బులు ఇస్తాం అంటే ఎవరైతే డబ్బులు లేవో వాళ్ళు కూడా ఇందులో మరి భాగస్వాములు చేయాలి. మేము డబ్బులు లేవు, మేము పే పే చేయలేకపోతాం అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం డబ్బులు ఇస్తున్నాం. మనం డబ్బులు కట్టి కళ్యాణ మండపాలు కానీ కొన్ని హోటల్స్ రూమ్స్ కానీ తీసుకొని మనం ఏం చేస్తున్నామంటే కట్టలేని వాళ్లకు, కట్టగలిగిన వాళ్ళు ఎలాగూ పే చేసి వాళ్ళు రూమ్లో ఉంటారు. అలాగే చుట్టుపక్కల అద్భుతమైనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. ఏడు రోజుల పాటు కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి యజ్ఞంలో భాగస్వాములు కావాలని ఆశిస్తూ thank you very much.